Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ 80. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్.
ఆ అమ్మాయి తల్లిదండ్రులు చిన్నతనంలో పోయినా ఆమెకు ఒక మామయ్య ఉన్నాడు. ఆయనే మా బావకిచ్చి పెళ్లి చేశాడు. మీకు అర్థమవుతుందా నేనేం చెప్తున్నాను? మీ భార్య తను కాదు అంటూ ఎక్కడలేని ఓపిక తెచ్చుకొని చెప్తుంది గీత. కానీ ఎంత వాదించినా అతను మాత్రం తన భార్య జ్యోతి అని అంటాడు. ఫైనల్గా రాజాగారు మీరు ఏమంటున్నారు? ఇప్పుడు మీకు బెయిల్ కావాలా వద్దా అని అడిగింది. కావాలి మేడం, బెయిల్ రాగానే నేను నా జ్యోతిని కలవాలి కదా, అందుకే లీవ్ పెట్టి హైదరాబాద్ వచ్చాను. తను ప్రస్తుతం ఎక్కడ ఉందో ఎంక్వైరీ చెయ్యలేనేమో అనుకున్నాను, బట్ అవసరం లేదు. లక్కీగా తను మన చైతన్య దగ్గరే ఉంది. టెన్షన్ లేదు, తను సేఫ్గా ఉంటుంది. ఇక పైన నేను తనని బాగా చూసుకుంటాను. ఫస్ట్ తనకి చీరలు కొనాలి, తర్వాత గాజులు, నగలు, చెప్పులు కూడా కొనాలి అంటూ అతను తన ఫ్లోలో మాట్లాడుకుంటూ పోతున్నాడు రాజన్. ఓ గాడ్, ఇతనేంటి ఇలా మాట్లాడుతున్నాడు పిచ్చివాడిలాగా అనుకుంటూ అసహనంగా చైతన్య వైపు చూస్తుంది గీత. తనకు ఏం చెప్పినా వినట్లేదు బావా, నాకేం అర్థం కావట్లేదు ఇతని ప్రవర్తన. కన్ఫర్మ్గా ఇతనికి తిరిగి పిచ్చెక్కినట్లుంది అంటుంది గీత నెమ్మదిగా చైతన్య మాత్రమే వినేట్టు. అతని ప్రవర్తన ఎందుకో తేడా కొట్టేసింది చైతన్యకి కూడా. చేతులు కట్టుకుని అతని వైపే చూస్తున్న చైతన్య గీత వైపు చూసి, నీ హ్యాండ్ లేదా ఇందులో అని అడుగుతాడు. ఏం చెప్పినా అతను వినట్లేదు, నువ్వు వినట్లేదు. ఏంటి బావా నాకు ఈ టార్చర్? మీ ఇద్దరికంటే ఆ నివేదాన్ని బెటర్. కనీసం తనతో మాట్లాడాక నా మీద నాకు నమ్మకం కుదిరింది, ఆలోచించడానికి స్పేస్ దొరికింది. మీరిద్దరైతే కన్ఫ్యూజ్ చేస్తున్నారు నన్ను అని విసుగ్గా బయటికి వెళ్ళిపోతుంది గీత. కానిస్టేబుల్ వచ్చి రాజన్ని తీసుకెళ్తుంటే జ్యోతిని అడిగినట్లు చెప్పు, త్వరలో వచ్చి కలుస్తానని చెప్పు చైతన్య అంటూ వెళ్ళిపోతాడు రాజన్. అతన్ని పిచ్చివాణ్ణి చూసినట్టుగా చూసి బయటికి వస్తాడు చైతన్య. చైతన్య కామ్గా డ్రైవింగ్ చేస్తున్నాడు. బ్రెయిన్ చాలా డిస్టర్బ్గా ఉంది అతనికి. బావా అని గట్టిగా అరిచింది గీత. ఏమైంది నీకు పిచ్చెక్కిందా, అరుస్తున్నావు అని అడుగుతాడు చైతన్య కేర్లెస్గా. ఇప్పటికే 5 టైమ్స్ పిలిచాను అంది. ఏంటో ఏడు అన్నాడు. వాట్ అంది అర్థం కాక గీత. చెప్పు అన్నాడు ఈసారి అసహనంగా.
అతను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు బావా, మళ్ళీ పిచ్చెక్కింది అంటావా అని అడిగింది. అతనికి పిచ్చెక్కిందో ఇంకేమెక్కిందో నాకు తెలీదు, కానీ నా వేద జోలికి వస్తే మాత్రం వాణ్ణి చంపేస్తా, శవం కూడా దొరకదు, I'm telling that అన్నాడు. బావా ప్లీజ్ తొందరపడొద్దు, రాంగ్ స్టెప్ తీసుకోవద్దు, నేను అతనికి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్కి ఇన్ఫార్మ్ చేస్తాను, ప్లీజ్ బావా నాకు కొంచెం టైం ఇవ్వు అంది. నేను ఏ స్టెప్ తీసుకున్నా వాడి బిహేవియర్ మీద బేస్ అయి ఉంటుంది అన్నాడు చైతన్య చాలా సీరియస్గా.
ప్రేమిస్తే ప్రాణం ఇస్తావు, ద్వేషిస్తే ప్రాణం తీస్తావు, అందుకే నీకు పడిపోయాను బావా అని మనసులో అనుకుంటుంది గీత. మళ్ళీ అంతలోనే బావా నా కంపెనీ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసి ఆర్డర్ వేస్తున్నట్టు అంది Geetha. That not my job అన్నాడు చైతన్య సీరియస్గా. ఎందుకు కాదు, ఇదంతా క్రియేట్ చేసింది నువ్వే కదా, క్లియర్ కూడా నువ్వే చేయాలి. రాజన్ చేసిన పనికి నేనేదో ప్లాన్ చేశాను అనుకొని కడుపు మంటతో నా కంపెనీలో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తావా? అది నేను ఒక ఆడపిల్లని అని కూడా చూడకుండా వెళ్ళి నీ భార్యనే అడుగుతాను ఈ విషయం గురించి కోపంగా ఉక్రోషంగా అడిగింది గీత. ఏయ్, నేనేమీ చెయ్యలేదు, వేదకు ఏ విషయం తెలీదు, రాజన్ ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడడం కూడా తెలియకూడదు సీరియస్గా ఆర్డర్ వేశాడు చైతన్య. ఎర్లీ మార్నింగ్ ఆఫీస్కి వచ్చాడు చైతన్య. బోర్డు మీటింగ్తో పాటు కొత్త ప్రాజెక్ట్ టెండర్ వర్క్ నాన్ స్టాప్గా ఉండడంతో బిజీగా ఉన్న చైతన్య అప్పుడే అన్ని క్లియర్ చేసుకొని ఆఫ్టర్నూన్ తన క్యాబిన్కి వచ్చి సీట్లో కూర్చొని రిలాక్స్గా కళ్ళు మూసుకున్నాడు. వేద నిద్రలో ఉంది వస్తున్నప్పుడు అనుకుంటూ అలా అనుకుంటూ ఉండగా అంతా ఏసీలోనూ తన నుదుటిపై చల్లటి గాలి తాకింది. సడన్గా కళ్ళు తెరిచి చూడగా ఎదురుగా Veda. White colour long kurti, one side green colour fabric dupatta, hair leave చేసి పెద్ద పెద్ద మెటల్ జూకాలు చెవులకు పెట్టుకొని క్యూట్గా కనపడింది. వెన్ని అంటూ సర్ప్రైజ్ అయిపోతూ ఆమె నడుము చుట్టూ చెయ్యి వేసి లాక్కొని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు చైతన్య. ఏంటి మేడం ఈ సడన్ సర్ప్రైజ్ అంటూ హ్యాపీగా ఆమె బుగ్గపై ముద్దు పెట్టుకున్నాడు.
మరి మీరు నాకు చెప్పకుండా వచ్చేశారు కదా కొంచెం అలకతో కంప్లైంట్ చేస్తూ, అందుకే అమ్మని అడిగి మీకోసం క్యారియర్ తెచ్చాను అంటుంది. ఓ నా బంగారం నా కోసం క్యారియర్ తెచ్చిందా,
వావ్ సో అమేజింగ్, నువ్వు ఇంకా తినలేదు కదా అంటూ తన రెండు చేతులు చేతిలోకి తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు. నో, మీతో తిందామని అంటూ అతని మెడ చుట్టూ చేతులు వేసింది వేద చైతన్యకి. తినడం మాత్రమేనా, ఇంకేమీ లేదా అని కళ్ళలోకి చూస్తూ కొంటెగా నవ్వుతూ అడుగుతాడు.
మీకు ఎప్పుడు అదే పిచ్చా?
రాత్రి 3 గంటల వరకు. అందుకే పొద్దున్నే లేటు లేచాను అంటుంది తీయగా కసురుతూ వేద. హలో మేడం, తప్పంతా నాదే అంటారేంటి? ఇంత అందంగా మీరెందుకున్నారు? ఉన్నారు సరే, మరి నాకెందుకు కనిపించారు? కనిపించారు సరే, ఎందుకు నచ్చారు? ఎందుకు నచ్చారు అంటాడు చైతన్య మెల్లిగా. మళ్ళీ అందంగా సిగ్గుపడుతుంది వేద ఆ మాటలు విని. అప్పుడే డోర్ తీసుకుని లోపలికి వస్తుంది గీత. వాళ్ళని అలా చూసి ఆగిపోయి, ఓ సారీ సారీ, ఏదో ఆలోచిస్తూ వచ్చేశాను అంటూ అటువైపు తిరిగి అంటుంది. ఇద్దరు సర్దుకొని it's okay గీత, ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతాడు చైతన్య. అప్పుడే వేద పక్కన నించొని ఉంది. అది బావా అంటూ మీ ఆవిడ పక్కన ఉంది కదా, చెప్పొచ్చా, మళ్ళీ నన్ను తిడతావా అంటుంది వెటకారంగా గీత. కోపంగా చూస్తాడు చైతన్య ఏమీ అనకుండా. ఓకే ఓకే, నా బిజినెస్లో వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేయి ముందు అంటుంది గీత మరొకసారి. నీ ప్రాబ్లమ్స్ నేనెందుకు క్లియర్ చేయాలి అని అడిగాడు. బావా ప్లీజ్, సంబంధం లేని విషయాల్లో నన్ను దూరుస్తావేంటి? అవతల నా కంపెనీస్ అన్ని డౌన్ అవుతున్నాయి, ప్లీజ్ do something. వేద నువ్వైనా చెప్పు, ఆ రాజన్ ఎందుకు అలా మాట్లాడుతున్నాడో నాకేమీ తెలీదు. నిన్న నీ ముందే మాట్లాడాను కదా బావా. అతనికి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్కి కాల్ చేశాను. మీరు అతనికి బెయిల్ ఇప్పిస్తే నేను అతన్ని హాస్పిటల్కి పంపిస్తాను అంటుంది గీత కంగారుగా. మీ కంపెనీలో ప్రాబ్లం వస్తే నేనే సాల్వ్ చేయాలా? అందులో పని చేసే వాళ్ళు ఏ ఎదవ పనులు చేసినా నేనే బెయిల్ ఇప్పించాలా? నేనేమన్నా అగ్రిమెంట్ రాసుకున్నానా నీతో ఇవన్నీ చేస్తానని అన్నాడు కోపంగా చైతన్య. మరి మీరే చేయాలి బావా. నీ భార్యకి ఏదో చిన్న ప్రాబ్లం రాగానే నా 100 కోట్ల కంపెనీలో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయలేదా? అక్కడ వేల మంది పనిచేస్తున్నారు, వాళ్ళందరి బాధ్యత నాపైన ఉంది. ముందు ఆ ప్రాబ్లంలు క్లియర్ చెయ్యి, ఆ తర్వాత రాజన్కి బెయిల్ ఇప్పించు, ఆ తర్వాత నీ జోలికి ఎవరూ రారు. వేద నువ్వైనా కొంచెం బావకి చెప్పు అనగానే తనని ఈ విషయంలో ఇన్వాల్వ్ చేయొద్దని చాలాసార్లు చెప్పాను, అయినా మీ కంపెనీలో ప్రాబ్లమ్స్ క్రియేట్ అయితే నన్నంటావేంటి అని అడిగాడు. సరే బావా, నా కంపెనీలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు కొంచెం హెల్ప్ చేయవా బావా ప్లీజ్, ఇలాగైనా వింటాడేమోని ప్రాధేయపడింది గీత. గీత నాటకాలను చూస్తూ కోపంగా, మరి రాజన్ గాని ఏం చేస్తావు? ఈ ఒక్కసారికి ఊరుకుంటాను, మరొకసారి ఇలాంటివి రిపీట్ అయితే వాడి శవాన్ని చూస్తావు నువ్వు అన్నాడు కోపంగా చైతన్య. ఇక మళ్ళీ రిపీట్ అవ్వదు బావా ప్లీజ్ అంటుంది గీత.
ఓకే చూస్తానులే అన్నాడు చిరాకుగా చైతన్య. అమ్మయ్య అనుకుంటూ thank you బావా, thank you so much, bye బావా అంటూ వెళ్ళిపోయింది గీత. ఆ తర్వాత చైతన్య ఎవరెవరికో కాల్స్ చేస్తూ కాసేపు మాట్లాడి కాల్ కట్ చేసి వేదని చూశాడు. తను చాలా డల్గా కనిపిస్తుంది. వెన్నీ నువ్వెందుకు భయపడుతున్నావు అని అడిగాడు. ఏమో అతను మళ్ళీ వస్తాడేమో అని తన మాట పూర్తి కాకముందే, ఏ పిచ్చి, నేనుండగా నీ చైతు నీ దగ్గర ఉండగా భయపడుతున్నావా అంటూ రెండు చేతుల్లోకి తన ఫేస్ తీసుకొని నీ నీడను కూడా ఎవరూ తాకలేరు అంటాడు చైతన్య. హ్యాపీగా స్మైల్ చేస్తూ హక్ చేసుకుంది వేద చైతన్యని. నువ్వు ఇలా ఉంటే నాకు అస్సలు నచ్చట్లేదు, పద మనం బయటికి వెళ్దాం అన్నాడు చైతన్య. ఇప్పుడా, మీరు ముందు లంచ్ చేయండి అంటుంది వేద. లంచ్కే వెళ్దాం బంగారం బయటికి అంటూ వేదని తీసుకొని రెస్టారెంట్లో లంచ్ చేస్తాడు. ఆ తర్వాత మాధవికి కాల్ చేసి 2 డేస్ కోసం రిసార్ట్కి కారు స్టార్ట్ చేస్తాడు చైతన్య. వేద ఇంటికి అనుకొని సైలెంట్గా కూర్చుంటుంది. మీకు పిచ్చి పట్టింది రాజన్, అందుకే ఇలా వాగుతున్నారు. ఎన్నిసార్లు చెప్పాను ఆ అమ్మాయి నీ భార్య కాదు అని కోపంగా అరిచింది గీత. అది కాదు మేడం అనగానే, ఏం కాదు, మీకు అర్థం కావడం లేదా, లేక అర్థం చేసుకోవద్దు అనుకుంటున్నారా
అంటుంది గీత. నా భార్యని నేను గుర్తుపట్టలేనా మేడం అనగానే, ప్లీజ్ ఇక మాట్లాడకండి, ఆల్రెడీ మీరు చేసే పనుల వల్ల మా బావ దగ్గర నేను చాలా బ్యాడ్ అవుతున్నాను అనగానే, అది కాదు చోటీ మేంసాబ్, నేను చెప్పేది నిజం అన్న అతని మాట పూర్తి కాకముందే, ప్లీజ్ రాజన్, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి, కామ్గా ఢిల్లీకి వెళ్ళండి, నేను కూడా 2 డేస్లో వచ్చేస్తున్నాను, మన కంపెనీలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీరు దాని గురించి ఆలోచించండి ప్లీజ్ అంటుంది గీత.
ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.